ఈ కాలానికి మంచి చెడ్డ ఆపాదించగలిగేవాడు ఎవడూ లేడు. ఎందుకు లేడంటానంటే, హార్ట్ అటాక్ వస్తే మంచి చెడ్డ చూసి హాస్పిటల్కి వెళ్ళవు. అది ఏ టైం అయినా చచ్చినట్టు ఏం చేస్తావు? హాస్పిటల్కి వెళ్ళిపోతావు. యాక్సిడెంట్ అయితే మంచి చెడ్డ చూసి అంబులెన్స్ ఎక్కవు. ఏమైనా సరే ఇమీడియట్గా అంబులెన్స్ రావాలి, అదే నీకు మంచి కాలం. నీకు అంబులెన్స్ వచ్చిన కాలమే మంచి కాలం. నువ్వు ఆ హాస్పిటల్లో జాయిన్ అయిన కాలమే నీకు మంచి కాలం. అంటే ఇంకా నువ్వు ఎంత తొందరగా వెళ్తే అదే నీకు మంచి కాలం, ఎంత లేట్ చేస్తే అది నీకు పోయే కాలం. అలాంటి సిచ్యువేషన్స్లో అందుకని ఇంక అక్కడ బాబు ఇది మంచిదా చెడ్డదా, వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, అవే ఉండవు. కానీ మనకు అన్నీ బాగుండి కడుపులో చల్ల కదలకుండా ప్రశాంతంగా కాలు మీద కాలేసి కూర్చున్నప్పుడు ఈ దరిద్రం అంతా కావాలి మనకి కదా. ఎప్పుడు కావాలి ఇదంతా మనకి? నాలుగు రాళ్ళు ఆడుతూ, చేతిలో నాలుగు గలగల గలగలమంటూ కాసుల శబ్దం వినబడుతూ జేబులో, తిన్నదల్లా చక్కగా అరుగుతూ తినడానికి ఎంత మిగిలిపోతూ.